హలో అందరికీ, ఈరోజు అయితే మా పిల్లలకి టిఫిన్ అయితే చపాతి, ఇంకా అలాగే అన్నం కూడా చేయాలి. చపాతి పిండి అయితే బాగా ఉప్పు నూనె అన్నీ వేసేసి కలిపేసి పెట్టేసిన. ఇంకా దీంట్లో కాంబినేషన్ అయితే చోలకాయ శనగబ్యాళ్ళు ఉడకబెట్టేసినాను. ఎందుకంటే నైటే శనగబ్యాళ్ళు నానేసి పెట్టేసినాను. ఎందుకంటే పొద్దున తొందరగా ఉడుకుతాయి, కుక్కర్లో పెడితే చిరిగిపోతే అట్లా టేస్ట్ లేకుండే. అందుకని నైటే కప్పు శనగబ్యాళ్ళు అయితే నానబెట్టేసి శనగబ్యాళ్ళు చోలకాయలు వేసేసి ఉడికిస్తున్నాను. ఇంకా టీ కూడా రెడీ అయింది, టీ కూడా తాగాల. నీళ్ళు అయితే మా అత్తమ్మకి స్నానం చేసుకొని మార్కెట్కి పోతుందంటే అందుకు నీళ్ళు పెట్టేసిన. పొద్దుగాల ఈరోజు అయితే మొత్తం నీళ్ళే స్నానాలు చేస్తున్నారు, అందుకు నిదానంగా వంట చేసి తినేసి మళ్ళీ స్కూల్కి టైం అవుతుంది కదా, ఇంకా పెట్టేసిన. నీళ్ళు కూడా పైన మా అత్తమ్మకి నీళ్ళు పోసేసా, టీ తాగేసి నీళ్ళు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా ఇంకా నేనైతే టీ కూడా బాగా ఉడికిపోయింది, టీ అయితే పోసుకుంటున్నా. అన్నం అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే చపాతీ దండిగా వేస్తున్నాను, అందుకని ఇంక అన్నం అయితే కొంచెమే చేస్తున్నా. ఇంకా అన్నానికి కూడా స్టవ్ వెలిగించేసిన. అన్నం ఉడుకుతుంది, ఒక దిక్కు టీ కూడా తాగేస్తాను. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా నేనైతే టమోటా ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసిన, ఎందుకంటే కర్రీలకి టమోటాలు ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే శనగబ్యాలు ఉన్నాయి కాబట్టి గ్రేవీ లాగా వస్తుంది. అందుకని తక్కువనే కోసిన. ఒక టమోటా ఉల్లిగడ్డ అయితే ఒకటి లావు తీసుకున్నా. కాయలు అయితే ఒక రెండు నిమిషాలు వేడి కానీ కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఒక ఉల్లిగడ్డ. నూనె అయితే బాగా వేడైపోయింది. అట్లా వేడైతే బాగా తొందరగా ఉల్లిగడ్డ కానీ ఎర్రగా అయిపోతుంది తొందరగా. కర్రీ కూడా మనకి నూనె కాగకుండా పచ్చి పచ్చికుంటే వాసన కూడా వస్తుంది. నూనె అయితే బాగా వేడి చేసుకొని తర్వాత వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే అన్నం కూడా ఉడికి, ఇంకా టమోటా అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం కూడా వంచేస్తాను. పసుపు, కారం, అలా ఒకసారి అయితే కలిపేస్తా, ఎందుకంటే అవతల అన్నం అయితే చిరిగిపోతుంది, అందుకని అన్నం వంచేస్తా.
అన్నం అయితే వచ్చేసి మగ్గ పెట్టేసిన. ఇవాను ఒకనానా ఇంకా మా ఇవాన్ అయితే ఆటలు ఆడతాడు, వంట చేసి ఆట ఆడతాడు, ఏమేమి ఆటలు ఆడతాడు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, ఒకసారి అయితే కలిపేసి ఇంకా చోలకాయలు అయితే నీళ్ళు అయితే వంచేసి పెట్టిన, కొన్ని నీళ్ళు. ఇంకా ఇవైతే శనగబ్యాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి, కొంచెం ఉప్పు వేసి పెట్టేసిన. మనం నైట్ నానబెట్టినామంటే బాగా తిన్నికి కూడా బాగా వస్తాయి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా చిరిగిపోతే బాగుండవు, అందుకని ఉప్పు వేసేసి పెట్టేసిన. వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న చోలకాయ శనగబ్యాలు అయితే దీంట్లోకి వేసేస్తున్నా. ఇంకా వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తా. అన్నం కూడా మగ్గిపోయింది, అన్నం కూడా బంద్ చేసేస్తున్నా. అన్నం కూడా బంద్ చేసేసిన. ఇంకా అన్నం అయితే బంద్ చేసేసిన. ఇంకా మొత్తం అయితే కర్రీ కలిపేస్తున్నా. శనగబ్యాల వేసిన కదా, ఉప్పు అన్ని పట్టుకునేలాగా. ఇంకా మూత వేసేసి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే ధనియాల పొడి ఒకసారి అయితే కలిపేసి ఇంకా బంద్ చేసేస్తా. బాగా అన్నంలోకైనా రొట్టెలకైనా చపాతీకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి వేసిన కదా, పెద్ద మంట మీద పెట్టేసి కలిపేస్తే మొత్తం పట్టుకుంటుంది అనేసి ఇట్లా కలిపేసినాను. ఇంకా కలిపేసి స్టవ్ బంద్ చేసేస్తా. ఇంకా చపాతీకి అయితే పెట్టేస్తాను. పెన్నం అయితే పెట్టేసిన, ఇంకా చపాతీ కలిపేస్తా. చపాతీలు అయితే మొత్తం కాల్చేసినాను. ఇంకా స్కూల్కి క్యారేజ్కి మాత్రమే చేసిన. ఇప్పుడు ఇంకా పిండి ఉంది, పిండి అయితే ఇంకా తినేటప్పుడు వేసేస్తాను నేను.
అయిపోయింది లడ్డన్న.
పిండి అయితే ఇక్కడ ఉంది. ఏం చెప్పలేదు,
అంకుల్ రావాలంట.
పోదులే, మళ్ళీ అయిపోయింది అది క్యారేజ్ ఒకటే కదమ్మా.
ఇది ఒక చపాతీ
అయిపోయిందా,
ఇదో ఇది కూడా కలుస్తుందంట.
లేలే.
అది వేళ తర్వాత
గో
జస్ట్ వాళ్ళని కలిపి రాదు.
ఇక్కడ.
మళ్ళీ అయిపోయా తొలకరమ్మని అంత లోపల క్యారేజ్ ఒకటే కదా.
నేను తింటాను లోపల.
నీళ్ళు ఒకటే మీ జేజు కాబెట్టించుకుంటుంది పోసుకోవడం. అవే అర్ధ గంట ఉడకబెడితే ఇంకా లేకుంటే ఇవాళకి అవుతుండే వంట. క్యారేజ్ అయితే కడుతున్నాను. మా పాపకి ఆట అయితే స్టార్ట్ చేసినారు. లేట్ అయిపోయింది. ఇప్పుడైతే క్యారేజ్
కాలుతుందా? చల్లగా
ఇంకా అన్నీ చల్లగా అడుగునేస్తే ఇంకా
వేడి
కరెక్ట్
బాగుంది.
తలకాయకి సగం తీయకు అమ్మ చాలా సరే
కొంచెం.
అని వస్తున్నా.
నాకు ఎన్ని పెట్టినా
మూడు క్యారేజ్ అయితే కట్టు. నీళ్ళు అన్నీ పోసి పెట్టుకున్నారా?
నేను పోసుకోలేను.
పోసుకోదు లేతుండు.
అది మీరు
అది నాది.
సైడ్కి పేపర్ ఉంది చూడు.
అమూల్యది ఇదే నీది. నీళ్ళు వస్తున్నావు వదిన. నిన్నైతే ఎనిమిదిన్నరకు తీసినాడు, అంత తొందరగా చేసినప్పుడు.
తీయరు, తీసినప్పుడు తీసారు.
క్యారేజ్ కూడా కట్టేసేసిన. మా పిల్లలైతే, మా పాపది కూడా అయిపోయింది. అయితే స్కూల్కి పోయినారు. కన్నీ పెని ఫ్రై చేద్దామని. పప్పులకైతే చాలా టేస్ట్ ఉంటుంది. బీట్రూట్ అయితే తుడిమినాను బాగా సన్నగా, సన్నది తుడిమేదంతా తుడిమేసి పెట్టేసిన. ఇట్లా తుడుముకున్నాం అంటే పిల్లలైనా కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లా తుడుము కూడా చపాతీలు వేసేసి కలిపేసి చపాతీ కూడా వేయచ్చు. చపాతీ బీట్రూట్ చపాతీ కూడా చాలా టేస్ట్ ఉంది. ఎందుకంటే పిల్లలు తినరు కదా, ఎర్రగా ఉంటుంది అనేసి. అందుకని ఇంకా నేనైతే తుడిమేసిన. ఇంక ఇప్పుడైతే తాలింపు వేసేస్తా. మనం దీంట్లోకి టమోటా ఏం వేయకూడదు. కొంచెం ఆయిల్ సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత బీట్రూట్ వేసేస్తా. ఒకటి చిన్న ఉల్లిగడ్డ కూడా తరివేసి తర్వాతకి వేసేస్తా.
కాయలు అయితే బాగా వేడైపోయింది. ఇంకా చిన్న ఉల్లిగడ్డ ఇదైతే కొంచెం దూరం వేగాలి. ఈ బీట్రూట్ రైస్ అయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు టిఫిన్కైనా సాయంత్రం పూట స్నాక్స్ లాగా తినేసి ట్యూషన్ పోవడానికైనా బాగుంటుంది పిల్లలకి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ దూరగా అయిపోయింది. ఇంకా ముందుగా కట్ చేసిన బీట్రూట్ అయితే కట్ చేసిన అంటున్నా మర్చిపోయిన తుడిమిన బీట్రూట్ అయితే వేసేస్తున్నా. సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా దీంట్లోకి అయితే పసుపు ఉప్పు వేసేసా. ఇట్లా ఫ్రై ఉత్తదైనా కూడా తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీకి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా అలాగే పసుపు కొంచెము, తగినంత కారం. కారం అయితే ఏం ఎక్కువ వేస్తలేను, కొంచెం వేసిన. ఇంకా సాల్ట్ వేసేసి, సాల్ట్ సాల్ట్ ఉప్పు అయితే అయిపోయింది. మర్చిపోయిన అంగడికి పోయి పొద్దున కూడా తెచ్చుకోలే. ఇంకా అందుకు లావు ఉప్పు అయితే రేమేసి వేసిన, ఎందుకంటే దీంట్లో కరగదు అందుకని. మొత్తం ఉప్పు కారం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇట్లా ఒకసారి అయితే కలిపేసినాను. బాగా కలిపేసి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుందాము ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి చూసేద్దాము. మూతేసి సిమ్లో పెట్టి చేస్తున్నాను. ఐదు నిమిషాలు అయింది, ఒకసారి చూసేద్దాము. బీట్రూట్ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోతుంది. బీట్రూట్ ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ రైస్ కూడా వేసుకోవచ్చు. గుడ్డలు పచ్చిమిరపకాయలు మనం చిత్రాన్నానికి ఎట్లా చేస్తామో అట్లా చేసుకోవచ్చు అనమాట బీట్రూట్ కూడా. ఇంక ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే ఇది సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే మనకు బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా సిమ్లోనే పెట్టి చేస్తున్నా నేను. మూత వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించేస్తాను. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది మనకు బీట్రూట్ కర్రీ.
చాలా సింపుల్గా తొందరగా హెల్తీగా ఉంటుంది. బ్లడ్ కూడా పడుతుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బీట్రూట్ మనం ఎట్టు ఉత్తది తినలేం కదా, ఇట్లా కర్రీలాగా తుడుముకొని చపాతీ లేక చేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. బీట్రూట్ కర్రీ అయితే బంద్ చేసేసిన. ఇంకా వంటలు అయితే అయిపోయినాయి. ఇంకా క్యారేజీలు కూడా కట్టించిన మధ్యాహ్నానికి, కానీ బీట్రూట్ కర్రీ చేసిన ఒకసారి అయితే చూద్దాం రండి. బీట్రూట్ కర్రీ తుడిమి చేసినాను.
తురిమి.
ఇంకా కర్రీ శనగబ్యాలు చోలకాయ కర్రీ పొద్దున వేసినాను. అన్నం అన్నం కూడా అయిపోయింది. మొత్తం క్యారేజీలు కట్టించేసినాను. ఇంక ఇవేనండి వీడియో. మావి వంటలు అయితే మా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.